శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. హరలీలావతారాయ శంకరాయ పరౌజసే కైవల్యకలనాకల్ప తరవే గురవే నమః. మనోనివృత్తిః పరమోపశాంతిః సా తీర్థవర్యా మణికర్ణికా చ జ్ఞానప్రవాహ విమలాదిగంగా సా కాశికాహం నిజబోధరూపా. యస్యామిదం కల్పితం ఇంద్రజాలం చరాచరం భాతి మనోవిలాసం సచ్చిత్సుఖైకా పరమాత్మరూపా సా కాశికాహం నిజబోధరూపా. కోశేషు పంచసు అధిరాజమానా బుద్ధిర్భవానీ ప్రతిదేహగేహం సాక్షి శివః సర్వగతోంతరాత్మా సా కాశికాహం నిజబోధరూపా. కాశ్యాం హి కాశతే కాశీ కాశీ సర్వప్రకాశికా సా కాశీ విజితాయేన తేన ప్రాప్తా హి కాశికా తేన ప్రాప్తా హి కాశికా. కాశీక్షేత్రం శరీరం త్రిభువనజననీ వ్యాపిని జ్ఞానగంగా భక్తి శ్రద్ధా గయేయం నిజగురుశరణధ్యానయోగః ప్రయాగః విశ్వేశోయం తురీయః సకలజనమనస్సాక్షిభూతోంతరాత్మా. దేహే సర్వం మదీయే యది వసతి పునః తీర్థమన్యత్ కిమస్తి. శంకరాచార్య వారు రచించినటువంటి అనేక గ్రంథాలలో ఒకటి కాశీ పంచకము అని చెప్పని. కాశీ పంచకమును పుణ్యక్షేత్రముకు కాశీ ప్రయాణం చేసి వచ్చినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని కాశీ పంచకాన్ని మనం అధ్యయనం చేస్తూ ఉన్న విధానము చాలా రోజులుగా దాదాపుగా 4వ శ్లోకాన్ని కూడా పూర్తి చేసుకున్నది. ఇక 5వ శ్లోకం వైపుకి ప్రయాణం చేస్తూ ఉన్నాము. 5 శ్లోకాలు శంకరాచార్యుల వారు 5 శ్లోకాల వరకే రాసి ఇది కాశీ పంచకము అన్నారు. మనీషా పంచకం అలాగానే కాశీ పంచకము చిన్న చిన్నవిగా ఉంటే చదువుకునే వాళ్ళకి సులభంగా అర్థం చేసుకుంటారు. భారంగా ఉన్నాయైతే పక్కన పెట్టేస్తారు. వివేక చూడామణి, మహావాక్య దర్పణం, ఉపదేశ సాహస్రి, వేదాంత పంచదశి, యోగ వాసిష్టము, ఇవన్నీ బృహత్ గ్రంథాలు. అవి చూడగానే అమ్మో అంటారు, అది ఎక్కడ చూస్తాం మనం, పక్కన పెట్టేస్తారు. అది చిన్నగా ఉందనుకో 5 శ్లోకాలంటే ఎవరికి అంత భావం రాదు అన్న కోణంలో ఎట్లయినా అందరికీ జ్ఞానాన్ని అందించాలి, జ్ఞానభావం అందరినీ ప్రవేశించాలి అనేటువంటి ఉద్దేశంతో శంకరుల వారు ఈ కాశీ పంచకం అనేటువంటి దాన్ని ఇచ్చినటువంటి విధానం. కాశ్యాం హి కాశతే కాశీ కాశీ సర్వప్రకాశిక. కాబట్టి కాశీ అని చెప్పనంటే ప్రకాశం, ప్రకాశమానమై స్వప్రకాశమై ఉన్నటువంటి యొక్క బ్రహ్మమే కాశీ అనే అర్థం. కాశ్యాం హి కాశతే కాశీ కాశీ సర్వప్రకాశక. కాశృ దీప్తౌ, కాశీ అంటే కాశృ అనే ధాతు అన్నమాట. కాశృ దీప్తౌ అనే ధాతువు కనుక దీప్తౌ ప్రకాశమానమై ఉండుట కాశ్ అనేటువంటి ధాతు అన్నమాట. ఆ ధాతువు నుంచి వచ్చిందే కాశీ అనేటువంటి యొక్క పదం. కాబట్టి స్వప్రకాశమై ఉన్న వస్తువు బ్రహ్మము, ఆ బ్రహ్మమే కాశీ. సా కాశీ విదిత ఏనా, ఏనా ఎవరి చేత, సా కాశీ అంటే ఆ బ్రహ్మము యొక్క స్వరూపం విదిత తెలియబడుతుందో, తేనా వారి చేత ప్రాప్తాహి కాశిక, ఆ బ్రహ్మము పొందబడుతుందో. ఎవరైతే దాని యొక్క స్వరూప విధానాన్ని యోగం ద్వారా, ధ్యానం ద్వారా, యోగ సమాధి ద్వారా విదిత తెలుసుకోవడం జరుగుతుందో అట్లాంటి వారికి అది ప్రాప్త పొందబడుతుందనే విషయాన్ని చెప్తూ 5వ శ్లోకంలో కాశీక్షేత్రం శరీరం త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగా. కాశీక్షేత్రం శరీరం. కాబట్టి ఏమిటయ్యా కాశీ? కాశీ అంటే కాశీ క్షేత్రం శరీరం, ఈ శరీరమే కాశీ క్షేత్రము అన్నారు. కాబట్టి కాశీకి వెళ్తున్నాము అంటే అది ఒక భక్తి భావన. కాశీకి పోయి రావాలి. కాశీ అంటే దేహమే కదండి, ఇదే కాశీ కదా, కాశీకి పోయేది ఏమిటి అన్న భావన కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
అందువల్ల జ్ఞానపరంగా చూస్తే అర్థం ఇది, కానీ భక్తి పరంగా చూస్తే అక్కడ కాశీ విశ్వేశ్వరుడు. ఎంతోమంది కాశీకి రావటం, భక్తి భావంతో స్వామిని సేవించుకోవటం, అభిషేకించుకోవటం, గంగలో స్నానం చేయటం, ఆ పుణ్యక్షేత్రంలో కొద్ది కాలం పాటు ఉండటం, 9 రాత్రులు నిద్ర చేయటం ఒక భక్తి భావం ఉన్నటువంటి విషయం కాబట్టి దాన్ని కూడా చూసుకోవాలి. ఎప్పటిదాకా అంటే స్వరూపానుభవాన్ని పొందేదాకా ఈయన తిలకించుకోవాల్సిందే. స్వరూప భావన పొందిన తర్వాత అవసరం లేదు. గ్రంథమభ్యస్య మేధావి జ్ఞాన విజ్ఞాన తత్పరః ఫలాలం యవ ధాన్యార్థి త్యజేద్ గ్రంథం అశేషతః అంటాడు ఉత్తర గీతలో అంటాడు ఈ మాట. గ్రంథమభ్యస్య మేధావి జ్ఞాన విజ్ఞాన తత్పరః. గ్రంథం అభ్యస్య, గ్రంథాన్ని అధ్యయనం చేయాలి. ఏమి ఎప్పుడు దాకా అంటే జ్ఞాన విజ్ఞాన తత్పరః, జ్ఞానము విజ్ఞానం రెండూ రావాలి. జ్ఞానము అంటే పరోక్ష జ్ఞానం, గ్రంథముల ద్వారా గురువుల ద్వారా మనకు లభించేటువంటి దాన్ని జ్ఞానం అంటారు. దాన్ని పరోక్ష జ్ఞానం అన్నారు. విజ్ఞానం అంటే అపరోక్ష జ్ఞానం. కాబట్టి శ్రవణం చేయటం వల్ల వచ్చేది జ్ఞానం, సాధన చేయటం వల్ల వచ్చేది విజ్ఞానం. శ్రవణం చేయటం వల్ల కలిగేది అవగాహన, అది జ్ఞానం. సాధన చేయటం వల్ల కలిగేది అనుభవం, అనుభూతి, అది విజ్ఞానం. జ్ఞాన విజ్ఞాన తత్పరః. కాబట్టి ఈ ప్రకారంగా అనుభవం పొందేదాకా గ్రంథాన్ని ఆశ్రయించాల్సిందే. గురువును ఆశ్రయించాలి, గ్రంథాన్ని ఆశ్రయించాలి. ఏమి ఇప్పుడు పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు, కొంత లెక్క పోయింది, ఏం చెప్పు కూర్చోవాలి పడవలో? దిగేస్తే పోతుంది కదా. పడవలో కూర్చున్నావు, నడి ఒడ్డు నట్ట నడికి పోయావు, సగానికి పోయావు, ఇంకా కూర్చోవాలి పడవలో, ఏం చెప్పు కూర్చోవాలి అని దిగేస్తే ఏమవుతుంది? మునిగిపోతారు. కాబట్టి ఆ ఒడ్డు చేరేదాకా కూర్చోవాల్సిందే. ఆ పడవలో ఆ గట్టు వచ్చేదాకా పడవలో కూర్చోవాల్సిందే. అట్లాగా స్వరూప భావన పొందేదాకా నీకు గ్రంథ పఠన ఉండాలి, గురువు యొక్క విషయాలు శ్రవణం చేస్తూ ఉండాలన్నమాట. మాకెందుకండి మేము ప్రచారం చేయాలా, మీలాగా బ్యాగులు వేసుకుని బజారు మేము పోవాలా, మేము గ్రామ గ్రామాలకు, మాకెందుకు అనేవాళ్ళు లోకంలో ఉన్నారు. కనుక గ్రంథాన్ని అధ్యయనం చేయటం అంటే గురువులు కావాలి, లేక ప్రచారకులు కావాలని, గ్రామ గ్రామాలకు పోవాలని అని అర్థం కాదు. మన ఉద్ధరణ కోసంగా మనం చేస్తున్నటువంటి విధానం. ఎప్పుడూ కూడా దాంతో అనుసంధానం కలిగి ఉంటే మనసు అనేది ఏం అవుతుందంటే ఇంకా ధ్యానం చేయాలి, ఇంకా ధ్యానం చేయాలి అనే భావం ఒకటి ఏర్పడుతుంది.
ఎప్పుడైతే ఈ సత్సంగము, జ్ఞానము, ధ్యానం పక్కన పెట్టేశాము అని చెప్పనంటే ఇక సాధన కూడా కుంటుపడుతుంది. కొద్ది కాలమైనా కుంటుపడుతుంది సాధన. కాబట్టి శ్రవణము జరగాలి, సాధన జరగాలి, రెండు ఉండాలి. ఒక పక్క శ్రవణము ఉండాలి, మరో పక్క సాధన ఉండాలి. శ్రవణము లేని సాధన కుంటుపడుతుంది, సాధన లేని శ్రవణము నిరర్ధకమవుతుంది. ఎందువలంటే ఈ శ్రవణం పూర్తిగా గమ్యస్థానం చేర్చదు, అవగాహన వరకు ఇచ్చేదన్నమాట. కాబట్టి శ్రవణము సాధన రెండు కూడా ఒకే సమపాలల్లో జరగాలని చెప్పి అనే మాట. దానికే యోగ వాసిష్టంలో వశిష్ఠ భగవానులు వారు కూడా ఉభాభ్యామేవ పక్షాభ్యాం, ఉభాభ్యామేవ పక్షాభ్యాం. ఓ పక్షి గమ్యస్థానం చేరుకోవాలని చెప్పనంటే రెండు రెక్కలు ఉండాలి. ఉభాభ్యామేవ పక్షాభ్యాం, రెండు రెక్కలు, పక్షాలు రెక్క. ఆ పక్షికి రెండు రెక్కలు ఉన్నప్పుడు గమ్యస్థానం చేరుకుంటుంది. ఒక రెక్క ఉంటే చేరదు. అట్లా మనం కూడా ఏ యొక్క మరి మోక్ష స్థానాన్ని కోరుకుంటూ ఉన్నాము, గమ్యస్థానం కోరుకుంటూ ఉన్నాము, ఆడకు పోవాలని చెప్పని ఉద్దేశం ఉన్నట్లయితే ఉభాభ్యామే, పక్షికి రెండు రెక్కల్లాగా మనకు కూడా ఒకటి సాధనాంశము ఉండాలి, ఇప్పుడు శ్రవణం అనేటువంటి అంశం ఉండాలి. కనుక ఈ శ్రవణము చేస్తూ చేస్తూ ఉండటం కొద్దీ మనకి దాని యందు ఉత్సుకత ఏర్పడి సాధన బాగా చేసే అవకాశము ఏర్పడుతుంది అనే విధానముగా మరి జ్ఞాన విజ్ఞాన తత్పర ఎంతవరకు చేయాలయ్యా, ఎంతవరకు బోధ వినాలి, ఎంతవరకు ఈ యొక్క తత్వాన్ని అధ్యయనం చేయాలి, ఎంతవరకు శ్రవణం చేయాలి, ఎంతకాలం చేయాలి అనేటువంటి విషయం చూసినట్లయితే, ఏమి ఎంతకాలం చేయాలని చెప్పి అన్నట్లయితే ఎంతకాలం భోంచేయాలండి అనే అన్న భావం వస్తుంది మనకి. అరే 60 ఏళ్ళుగా భోంచేస్తూ ఉన్నాను, ఇంకా భోంచేయాలా? ఆపేస్తే అయిపోతుందిగా. ఇసుగు రావట్లా, తిని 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 ఇసుగు రావట్లా. ఏమిటి కడుక్కోవటం, ఏమిటి అంట్లు తోముకోవటం, సర్దు పెట్టుకోవటం, మరి పొద్దున్నే మళ్ళీ వండుకోవటం, మళ్ళీ పాసిపోవటం, మళ్ళీ కడుక్కోవటం, ఎందుకు వచ్చిందంట? మీరు మానేయండి, వాళ్ళు మానేస్తారు. మానేస్తారా? ఎంతకాలం తింటామండి? ఇసుగు రావట్లా, తిని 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 ఎవడికి ఇసుగు లేదు. ఇంకా రేపు ఏం చేసుకుందాం, ఎల్లుండి ఏం చేసుకుందాం, వారానికి లెక్క వేసుకుంటాం. సోమవారం చపాతి, మంగళవారం పూరి, బుధవారం దోశ, ఉల్లిపాయ దోశ, ఆనియన్ దోశ, అది పడాలి, పడితే ఖుషి వస్తారు దోశ. శుక్రవారం ఇంకేదన్నా ఊతప్పం, శనివారం ఉపవాసం రాసుకుంటారా? నై ఉపవాసం ఉపవాసం లేదు, పెట్టు శనివారం కూడా.
అందువల్ల ఈ బ్రహ్మ విద్య అంటే ధ్యానం అంటే ఇసుకొస్తుందేమో కానీ తినటం అంటే మాత్రం ఇసుగు రాదు. ఎంతకాలం తినాలి అనే మాటకి తుది శ్వాస ఆగే పర్యంతం వరకు, అంతేనా? తుది శ్వాస ఆగే పర్యంతం వరకు అది. ఒకవేళ ఎముడు వస్తున్నాడు అన్నా రానే కాదు, ఇలా రెండేయండి తిని వెళ్తా అంటాడు. అట్లా ఎంత దాని యందు ఉత్సుకత ఉన్నదో, అంటే స్థూల దేహానికి పెట్టేటువంటి విషయంలో ఎంత మన ఉత్సాహం ఉన్నదో సూక్ష్మ దేహానికి పెట్టే విషయంలో కూడా అంతే ఉత్సాహం ఉండాలి. మనం అందించేటువంటి యొక్క బ్రహ్మబోధ దేనికి? సూక్ష్మదేహానికి. మనం గ్రహించేటువంటి యొక్క ఆహార పానీయాలు స్థూల దేహానికి. అందువల్ల సూక్ష్మదేహానికి పెట్టాలనే విషయంలో ఎంత మనం ఉత్సాహం చూపుతూ ఉన్నామో అట్లా సూక్ష్మదేహానికి అందించేటువంటి యొక్క బ్రహ్మ విద్య విషయంలో కూడా అంత ఉత్సాహం కలిగి ఉండాలి. ఏమి స్థూల దేహానికి పెట్టే విషయంలో ఎంత ఉత్సాహం, ఉదయం పూట ఉత్సాహమే, మధ్యాహ్నం ఉత్సాహమే, సాయంత్రం ఉత్సాహమే. అవకాశం ఉంటే మధ్య మధ్య పానీయం సమర్పయామి, ఉత్తరాపోషణ సమర్పయామి, బజ్జీలు పోకోడు 4 గంటలకు 5 గంటలకు మళ్ళా. ఈ ప్రకారం ఎంత ఉత్సాహం ఉన్నదో స్థూల దేహం యొక్క విషయంలో, మరి సూక్ష్మదేహ విషయంలో అంతే ఉత్సాహాన్ని పెంచుకోవాలి. అట్లా మరి వీలైతే ఉదయం పూట జూమ్ పెట్టుకుందాం, మధ్యాహ్నము జూమ్ పెట్టుకుందాం, నైటు జూమ్ పెట్టుకుందాం. వస్తారంట మీరు? ఉదయం టిఫిన్ ముందు గంట సేపు జూమ్ కార్యక్రమం, మధ్యాహ్నం భోజనానికి ముందు గంట సేపు జూమ్ కార్యక్రమం, నైటు భోజనానికి ముందు గంట సేపు శ్రవణ కార్యక్రమం. అయిన తర్వాతే మనం టిఫిన్ అయినా భోజనమైనా చేయాల్సి ఉంటుంది. నియమం పెట్టుకుంటామా? లేదు స్వామి, ఇది మాత్రం తప్పదనుకోండి. అందులక నైట్ ఒక స్పోర్ట్ దానిలే. ఇది మనకున్నటువంటి విధానం. పెట్టుకోవచ్చు. మన జూము డబ్బు కట్టేశాము, వాడు 24 అవర్స్ ఇస్తా అని చెప్పి అంటున్నాడు. మీరు పెట్టుకోవాలి కానీ 24 అవర్స్ మేము మీకు సప్లై చేస్తాము నిరాఘాటంగా అని చెప్పి నా పుణ్యాత్ములు కూడా మనకి మాట ఇస్తా ఉన్నారు. మనకి ఓపిక లెక్క మానుకుంటున్నామే తప్ప వాళ్ళైతే మనకంటే ముందే ఉన్నారు ఆ జూమ్ ఇచ్చేటువంటి వాళ్ళు. కాబట్టి ఆ ప్రకారంగా మరి స్థూల దేహానికి అందించే విషయంలో ఎంత మనం ఉత్సాహం చూపుతూ ఉన్నామో సూక్ష్మదేహానికి అందించే విషయంలో కూడా అంతే ఉత్సాహం మనలో రావాలి.
అది ఎప్పుడు వస్తుందో చూడాలి. ఎందుకంటే మరి స్థూలదేహం ఏదో పూట రాలిపోతుంది, ఇది మనతో ఉండేది కాదు. మనతో ఉండేది సూక్ష్మదేహం. మరి రేపు ప్రయాణం చేయాలిగా. ఉత్క్రామతి శరీరం యత్ అవాప్నోతి ఉత్క్రామతీశ్వర. స్వామివారు రెండు పెట్టేశాడు. నువ్వు లోనకు పోవటము ఖాయమే, బయటికి పోవటము ఖాయమే అని చెప్పని పెట్టేసేసాడు. ఉత్క్రామతి, ఉత్క్రమణం వెళ్ళిపోవాల్సిన విధానం. కాబట్టి ఆ ప్రకారంగా వెళ్ళిపోయేనాడు నీ ఎమ్మట సూక్ష్మదేహమే ప్రయాణం చేసేది, స్థూల దేహం రాదు. ఆ దాయాదులు వాళ్ళు ఊరుకోరు, తీసుకుపోతానని చెప్పిన అది మాది అంటారు వాళ్ళు. కాబట్టి ఆ దేహాన్ని వాళ్ళకి అప్పచెప్పేయాల్సిందే. సూక్ష్మదేహం అనేది మాత్రం నీతో ఉంటుంది. ఎక్కడికి పోయినా, ఏ లోకానికి పోయినా, స్వర్గానికి పోయినా, నరకానికి పోయినా, ఏ బ్రహ్మలోకం పో, విష్ణులోకం పో, రుద్రలోకం పో, ఎన్నైతే లోకాలు ఉన్నాయో అన్ని లోకాలకు ప్రయాణం చేయగలిగేటువంటి యొక్క నైపుణ్యత సూక్ష్మదేహంలో ఉన్నది. ఉందా లేదా? నేను చెప్పింది ఏమిటి? కాబట్టి ఏ లోకానికి పోవాలని చెప్పనన్నా కూడా అన్ని లోకాలకు పోగలిగేటువంటి యొక్క నైపుణ్యత స్థూల దేహానికి ఉన్నది అని అంటే తప్పు పడతారు. స్థూల దేహానికి ఉందా? నువ్వు ఏ దేశానికి పోవాలన్నా ఆ దేశానికి పోగలిగేటువంటి యొక్క నైపుణ్యత స్థూల దేహానికి ఉన్నది. ఇది ఒప్పుకుంటారా? నువ్వు ఏ దేశానికి పోవాలన్నా ఆ దేశానికి పోగలిగే నైపుణ్యత స్థూల దేహానికి ఉన్నది. America, Russia, England, France, Indonesia, Europe, Switzerland, Duberland, ఆ ల్యాండ్, ఈ ల్యాండ్, ఏ ల్యాండ్ అయినా స్థూల దేహంతో పోవచ్చు. స్థూల దేహానికి మాత్రం అవకాశం ఉంది. నీకు ఓపిక ఉండాలి. ఏసా పైసా ఓపిక రెండు కూడా ఉండాలన్నమాట. నీకు ఉంటే భూమి మొత్తం ఎన్ని ఉన్నాయి దేశాలు మొత్తం తిరిగి రావచ్చు. అటు పోలా, అటు పేరు నాకు తెలియదు, పడవేసుకుని పోలా, పోతా ఉన్నాడు. ఓ దేశం తగిలింది, ఓ పేరు పెట్టాడు. ఇంకో దేశం తగిలింది, ఇంకో ఓపికతో పోయాడు, వాడు పడవేసుకుని పోయాడు, మొత్తం రౌండ్ వేసాడు భూమి అంతా వాడు. అందుచేత గమనించినట్లయితే సూక్ష్మదేహము, ఇంద్రియాత్మకమై ఉన్నటువంటి యొక్క సూక్ష్మదేహముతో మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం సూక్ష్మదేహ విషయంలో జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్థూల దేహ విషయంలో ఎంత జాగ్రత్తలు వహిస్తూ ఉన్నామో, ఆరోగ్యం ఏమవుతుందో, మూలపడతామేమో, మళ్ళీ ముక్కు ఇబ్బంది పడతామని చెప్పి ఉద్దేశంతో ఎప్పటికప్పుడు దాన్ని చెకప్లు చేసుకుంటూ, ఎలాంటి యొక్క లోపాలు ఉన్నాయో గమనించుకుంటూ, పూర్ణ చెకప్లు ఉంటాయి దేహానికి. దాన్ని ఏమంటారు? టోటల్ Checkup, body checkup, total body checkup అన్నమాట. ఫంక్షన్ ఎట్లా ఉంది, హార్ట్ ఎట్లా ఉంది, కిడ్నీ ఎట్లా ఉంది, లివర్ ఎట్లా ఉన్నది, ఆ ఫ్యాట్ శాతం ఎంత ఉన్నది, రక్త ప్రసరణ ఎట్లా ఉన్నది అనే విధానంగా మొత్తం టోటల్ చెకప్ బాడీ అన్నమాట. అది చేసుకుంటూ ఉంటారు అప్పుడు చేసుకోవాలి కూడా. సంవత్సరాలు చేసుకుంటూ ఉంటే ఏమన్నా కొన్ని కొన్ని లోపల ఉంటే బయటపడతాయి, దాన్ని మెడిసిన్ వాడుకుని నయం చేసుకోవచ్చు అన్నమాట. కనుక జాగ్రత్త, స్థూల దేహం యొక్క విషయంలో జాగ్రత్తలు వహించినట్లుగా మరి సూక్ష్మ దేహం యొక్క టోటల్ చెకప్ ఏమన్నా ఉందా మల్లికార్జున గారు? స్థూల దేహానికి టోటల్ చెకప్ ఉన్నట్లుగా ఏమన్నా సూక్ష్మ దేహానికి టోటల్ చెకప్ ఉందా ఏ పని అంటే అది చేసుకోవాలి. సూక్ష్మ దేహంలో ఏమున్నాయి, పుణ్యాలు ఉన్నాయా, పాపాలు ఉన్నాయా, జ్ఞానం ఉన్నదా, అది ఇంద్రియాలు ఎట్లా పోతుంది, మనసు ఎట్లా పోతుంది, బుద్ధి ఎట్లా పోతా ఉన్నది అనే విషయం మీద సూక్ష్మదేహం యొక్క వ్యవహారం కూడా చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా భద్రత అనేటువంటి యొక్క అంశం సూక్ష్మదేహం కాడ మనకు చాలా అవసరమై ఉన్నది. ఎందుకంటే మనతో సుజీవుడు అనబడేటువంటి మనతో, మనము అంటే ప్రత్యేగాత్మక అర్థం వస్తుంది. ప్రస్తుతం జీవభావం పొంది ఉన్నాం కాబట్టి ఆ జీవుడు అనేటువంటి యొక్క వానితో ప్రయాణం చేసేటువంటి వస్తువుగా ఉన్నది సూక్ష్మదేహం. అది నీతో వస్తుంది, సూక్ష్మదేహం నీతో వస్తుంది, నువ్వు పట్టుకుపోవాల్సిందే. ఈశ్వరుడు ఒప్పుకోడు. స్థూల దేహం పట్టుకుపోతానంటే ఆయన ఒప్పుకోడు. సూక్ష్మదేహం ఇక్కడ పెట్టిపోతానంటే అది ఒప్పుకోడు. స్థూల దేహం ఇక్కడ అప్పచెప్పాల్సిందే, సూక్ష్మదేహాన్ని నువ్వు పట్టుకుపోవాల్సిందే అది. ఎందుకంటే ఆ సూక్ష్మదేహం అనబడేటువంటిది వ్యవహారం. ఏ దేహంలో ప్రవేశించినా కానీ మళ్ళా ఆ దేహానికి గోళకాలు ఉన్నాయి కర్మేంద్రియ గోళకాలు, జ్ఞానేంద్రియ గోళకాలు, అంతరేంద్రియ గోళకాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ సూక్ష్మదేహం ఇంద్రియాత్మకం కనుక ఆ ఇంద్రియాత్మకమై ఉన్న సూక్ష్మదేహముతో నువ్వు పార్థివ దేహం ఇచ్చినా, దేవలోకంలో దివ్య దేహం ఇచ్చినా, నరకలోకంలో యాతనా దేహం ఇచ్చినా, ఇంకా వైకుంఠంలో ఇంకేదన్నా అలాంటి వైష్ణవ సంబంధ దేహాన్ని ఇచ్చినా, లేక కైలాసంలో ఇంకా ప్రథమ గణాల యొక్క సంబంధ ఆ దేహాన్ని ఇచ్చినా, ఎడకపోయినా దేహాలు ఇవ్వబడతాయి. ఎక్కడుండే దేహాలు అక్కడ ఉంటాయన్నమాట. ఇప్పుడు దేహం ఇప్పుడు ఇవ్వలా, ఇప్పుడు దేహం తీసుకున్నాంగా, మట్టి దేహం తీసుకున్నాంగా, మట్టి లోకంలో మట్టి దేహం ఇస్తారు, దివ్యలోకంలో దివ్య దేహాన్ని ఇస్తారు, యాతన నరకలోకంలో యాతనా దేహాన్ని ఇస్తారు. కాబట్టి ఆ సూక్ష్మ దేహానికి ఆ విధంగా ఇవ్వబడేటువంటి యొక్క విధానం సృష్టిలో ఏదో ఉన్నది అక్కడ సంథింగ్. ఏమి అవన్నీ మనకు కొత్త ఏం కాదు, జ్ఞాపకం లేవు.
కొత్త లేదుగా, జ్ఞాపకం లేదు. ఇక్కడి నుంచి బయలుదేరితే మళ్ళా అది రౌండ్ వేసి రావటమే అది. కాబట్టి ఈ ప్రకారంగా మరి లోన ఉన్నటువంటి యొక్క సూక్ష్మదేహ విషయం కూడా గమనించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని ముఖ్యంగా జీవితంలో భద్రత పరుచుకోవాల్సి ఉంటుంది. దాని యొక్క విధానంలో మనకు భవిష్యత్తు నిర్మాణ, భవిష్యత్తు యొక్క ప్రణాళిక దానివల్ల ఉన్నది. ఎన్నో ఇబ్బందులు పడాలి, దుఃఖాలు పడాలి, బాధలు పడాలి. ఒకవేళ ఏమన్నా సోహం భావ ధ్యానంతో నివృత్తి మార్గంలో పయనిస్తే, యోగ సమాధిని పొందితే అయిపోయింది, సమాప్తి. సమాప్తి, అప్పుడు సమాప్తి. సమ అంటే బ్రహ్మం, ఆప్తి అంటే పొందటం. సమ ఆప్తి, సమదర్శన అన్న గీతలో సమదర్శన. సమ అంటే బ్రహ్మం కాబట్టి సమ ఆప్తి, సమాప్తి అయిపోయింది. అలాంటి వారికి ఇంకేం లేదక. అంతవరకు ఈ సూక్ష్మదేహ విషయంలో అందరూ కూడా ఒక కన్నేసి ఉంచాలి. దాంట్లో ఏం పోతున్నాయో చూసుకోవాలి. స్థూల దేహంలో పదార్థాలు పోతున్నట్టు చూసుకోవట్లా. ఈ పదార్థం తింటే ఎలాంటి ప్రమాదం వస్తుందో, ఈ పదార్థం వల్ల ఏ ఇబ్బంది వస్తుందో అని కదా చూసుకుని కదా తినేది, లాంగ్ పంపించేది. అట్లాగా సూక్ష్మదేహ విషయంలో జాగ్రత్త పడాలి. కాబట్టి ఆ ప్రకారంగా ఆ సూక్ష్మదేహం అనబడేటువంటి యొక్క దాన్ని మనకి జన్మ పరంపరలకు హేతువుగా ఉన్నది. కాబట్టి దాని విషయంలో అందరూ కూడా జాగ్రత్త వహించి సంరక్షణ చేసే విధానం చూసుకోవాల్సిన ఆవశ్యకత అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విధానము. కాబట్టి ఇక్కడ మరి ఏం చెప్పుకుంటున్నాం అని చెప్పనంటే, ఈ శరీరం కాశీ క్షేత్రం శరీరం త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగ భక్తి శ్రద్ధా గయేయం నిజ గురు శరణ ధ్యాన యోగ ప్రయాగ. కాబట్టి ఈ ప్రకారముగా ఈ యొక్క దేహము అనబడేటువంటి యొక్క వస్తువుని కాశీ క్షేత్రము అని అన్నారు. కాబట్టి మనకు భాగ్యముగా ఉన్నటువంటి కాశీ క్షేత్రాన్ని కూడా భక్తిభావంతో దర్శించుకోవచ్చు. అయితే బ్రహ్మంగారు దాని విషయంలో కూడా కొంచెం వ్యతిరేకరించారు. ఆయన జ్ఞానపరంగానే చెప్పుకొచ్చినటువంటి యొక్క అంశం రూఢిగా ఉంది ఆయన విషయంలో మాత్రం. ఎందుకయ్యా కాశీకి పోయేది అనే మాట బ్రహ్మంగారు అయితే వాడారు. అంగములోపలను కుండలి సంగము దాపునను గంగా యమున పొంగుచు పారగా రంగుగా నడుమను లింగడుండగను కాశీకి పోవలెనా తీర్థము మోసుకురావలెనా. కాశీ తీర్థము కన్నులనున్నది బేసి కన్ను శివకాశిగనున్నది కాశీకి పోవలెనా. సరే, జ్ఞానపరంగా ఉన్న విధానంలో వాళ్ళు వద్దని చెప్పని అంటారు. అది కూడా మంచి భావనయే. ఇక్కడే చూసుకోవచ్చు కాశీ విశ్వేశ్వరుణ్ణి. కనుక కాశీ అని చెప్పని అన్నప్పుడు ప్రకాశం అనే మాట వాడారు. ప్రకాశమానమై ఉన్నటువంటి యొక్క బ్రహ్మమే అది కాశీ స్వరూపము. అందువల్ల ఆయన విశ్వేశ్వరుడు అని చెప్పని అన్నారు. కాశీలో ఉన్న స్వామిని ఏమంటారంటే విశ్వేశ్వరుడు, విశ్వవ్యాపకుడై ఉన్న విధానం కాబట్టి విశ్వేశ్వరుడు, విశ్వమంతా ఉన్నటువంటి విధానం. సర్వేశ్వరుడు విశ్వమంతా ఉన్నాడు, జగత్తంతా వ్యాపకమై ఉన్నాడు, అంతటా వ్యాపకమై ఉన్నాడు. ఆ ఎంతటా వ్యాపకమై ఉన్నటువంటి యొక్క శివతత్వం ఎట్లా ఉందంటే ప్రకాశమానమై ఉన్నది. ఆ ప్రకాశమానమై ఉన్నటువంటి అంశమే కాశీ, కాశురు దీప్తౌ ప్రకాశమానం అని చెప్పిన అన్నారు. ఆ ప్రకారముగా అంతటా వ్యాపకమై ఉన్నటువంటి యొక్క విశ్వేశ్వరుడు నీ శరీరమునందు ఉన్నాడు. అందువల్ల నీ శరీరమే కాశీక్షేత్రం. కాశీక్షేత్రం శరీరం. భక్తి భావన విధానంలో అక్కడెక్కడో ఉన్నాడు అనే భావన ఉంటుంది. జ్ఞాన భావన విధానంలో ఇక్కడే ఉన్నాడు అనే భావన. కాబట్టి భగవంతుడు అంతటా ఉన్నాడు కాబట్టి ఈ వ్యాపకత్వం పరమాత్మ యొక్క స్వరూప లక్షణం. ఆయన వ్యాపకత్వం ఆ విధముగా ఉన్నది కాబట్టి ఆయన నుంచి ఆవిర్భావం అయినటువంటివి కూడా వ్యాపకత్వం కలిగి ఉన్నాయి. ఇప్పుడు కాలం ఎక్కడుంది? కాలం అమెరికాలో ఉందా? అన్ని దేశాల్లో కాలం లేని చోట్లేదు, అన్ని వ్యాపకం. కాలం వ్యాపకమే, దేశం వ్యాపకము, వాయువు వ్యాపకము, అన్ని వ్యాపక వస్తువులే కదా. గాలి వ్యాపకం అంతటా ఉన్నది, ఆకాశం వ్యాపకం అంతటా ఉన్నది, కాలం వ్యాపకం అంతటా ఉన్నది. ఇట్లాగా ఈ వ్యాపకత్వం అనేటువంటిది అన్నిటి అనాత్మ వస్తువుల ఎందే వ్యాపకత్వం ఉన్నప్పుడు పరమాత్మల వ్యాపకత్వం లేదా? అంతటా వ్యాపకమై ఉన్న స్వరూపం కాబట్టి విశ్వేశ్వరుడు విశ్వవ్యాపకమై ఉన్నాడు అనే భావనగా ఇక్కడ శంకరాచార్యుల వారు అయా కాశీ అని చెప్పనంటే భగవంతుడు స్వప్రకాశకుడు, ఆయన ఈ యొక్క దేహమే ఇది కాశీ క్షేత్రము అని చెప్పిన. అందువల్ల మనకు చాలా వరకు భగవద్గీత అవన్నీ కూడా మనకి ఈ యొక్క దేహమే ఒక పుణ్యక్షేత్రము, దైవక్షేత్రము, ఎంతో మహిమాన్వితమై ఉన్నటువంటి క్షేత్రం. మామూలుగా క్షేత్రము అని చెప్పనంటే భూమికి అర్థం వస్తుంది. భూమిని క్షేత్రం అని చెప్పని అంటారు. ఆ భూమిని పాలించేవాడు క్షేత్రపాలకుడు, రైతు క్షేత్రపాలకుడుగా చెబుతూ ఉంటారు. కనుక క్షేత్రం అనేటువంటి యొక్క మాట భూమికే వాడటం జరుగుతూ ఉంటుంది. అసలు దేహానికి కూడా క్షేత్రం అనేటువంటి పదం చెప్పడం జరిగింది. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్య విధీయతే. గీత కూడా ఇదం శరీరం, ఈ శరీరమే క్షేత్రము అనే మాట.
ఎందుకు క్షేత్రం అన్నారని చెప్పనంటే క్షీయతే గుణై అస్మిన్ ఇతి క్షేత్రం. గుణై గుణముల చేత, క్షీయతే పొంది ఉన్నాయి కాబట్టి దానిని క్షేత్రం అనే మాటగా వాడారు. ఇట్లాగా శరీరానికి క్షేత్రము, కాయము, వపుహు, దేహము అనేక పేర్లు ఉన్నాయి. ఈ యొక్క శరీరానికి క్షేత్రము అని, కాయము అని, వపుహు అని చెప్పని, దేహో దేవాలయ, దేహమే దేవాలయము, దుఃఖాలయం, ఈ దేహమే దుఃఖాలయం, అది కూడా చెప్పుకొచ్చారు. దేహమే దుఃఖాలయం, దేహమే దేవాలయం, దేహో దేవాలయ ప్రోక్త, దుఃఖాలయం అశాశ్వతం, రెండు వాడిన పరమాత్మ గీతలు. అంటే అర్థం ఏమిటి అంటే నీ ఇష్టం, నీకు ఇవ్వబడిన దేహం, నీకు ఇచ్చే దేహం ఇచ్చేసాం, నువ్వు ఆ దేహాన్ని దేవాలయంగా చేసుకోవచ్చు లేదా దుఃఖాలయంగా చేసుకోవచ్చు. ఆ దేహాన్ని స్వర్గాలయంగా చేసుకోవచ్చు లేదా నరకాలయంగా చేసుకోవచ్చు. అన్నింటికీ కూడా అది నీ చేతుల్లో ఉన్నది. నీకు అప్పచెప్పాడు స్వామివారు, ఈ దేహం నీకు అప్పచెప్పాడు. కనుక చాలామంది మహాత్ములందరూ కూడా మరి భక్తి భావనతో అది దేవాలయం చేసుకున్నారు. ఆ దేహములోనే దేవదేవుణ్ణి ఆరాధించుకునే వాళ్ళు లోకంలో ఎంతోమంది ఉన్నారు. యోగులంతా కూడా ఈ దేహమనే దేవాలయంలోనే దేవదేవుణ్ణి ఆరాధించుకోవటం ఉంటుంది. సోహం భావేన పూజయేతు, సోహం భావ ధ్యానం, సోహం భావ, సోహములో ఉండి శ్వాస వెంబటే ఉండి ఆ దేవదేవుణ్ణి ఆరాధించాల్సి ఉంటుంది అనేటువంటి యొక్క మాట. మామూలుగా ఆరాధన అని చెప్పాలంటే మనకి ఈశాన్య భాగంలో ఇష్టదైవాన్ని విగ్రహ రూపకంగా పెట్టుకుని అష్టోత్తరాలతో, సహస్రనామాలతో, షోడశోపచారాలతో పూజ చేసుకుంటూ ఉంటాం. పాదో ప్రక్షాళయామి, హస్తౌ ప్రక్షాళయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, నైవేద్యం నివేదయామి. అని.